చట్నీని అయితే ఫ్రిడ్జ్లో పెట్టినాక నెక్స్ట్ డే తీస్తే కనుక గట్టిగా ఉంటుంది కదా, దాన్ని అయితే మనం వేడి చేస్తే టేస్ట్ అనేది మారిపోతుంది. సో అలా కాకుండా ఉండాలంటే ఇలా అయితే కొన్ని వేడి నీళ్ళు పెట్టి వేడి నీళ్ళల్లో కనుక ఆ చట్నీ ఉన్న బౌల్ కనుక పెట్టేస్తే కాసేపట్లోనే చల్లబడిపోతుంది, టేస్ట్ కూడా మారదు. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. అయితే వచ్చేసినట్టే ఉంది కదా. సో కొత్తిమీర అయితే ఫ్రిడ్జ్లో ఎలా పెట్టినా కూడా వడబడిపోయినట్టుగా అయిపోతుంది. సో అలా కాకుండా మన దగ్గర అయితే ఇలాంటి డబ్బాలు అయితే ఉంటాయి కదా, సో గాజు బౌల్స్ అయినా కూడా పర్వాలేదు. అలాంటి వాటిల్లో కొద్దిగా అయితే వాటర్ పోయండి 3/4 వరకు. కొత్తిమీర ఉన్న ఈ వేర్లు అయితే మునిగేంత వరకు పోసేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది, వడబడిపోకుండా ఉంటుంది. ఎన్ని రోజులైనా కూడా ఫ్రెష్గానే ఉంటుంది. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఇలాంటి ప్లక్కర్స్ అయితే డైలీ యూజ్ చేస్తూ ఉంటాం కదా, సో వీటికైతే స్ప్రింగులు అనేవి త్వరగా పోతూ ఉంటాయి, లూజ్ అయిపోతూ ఉంటాయి. సో అలా కాకుండా ఉండాలంటే ఇలా మనము స్ప్రింగ్కి అయితే నెయిల్ పాలిష్ అప్లై చేసుకొని అది ఎండిపోయినాక కనుక పెట్టేసుకుంటే స్ప్రింగులు అయితే త్వరగా లూజ్ అవ్వకుండా ఉంటాయి, చాలా రోజులు వస్తాయి ప్లక్కర్స్. ఒకసారి అయితే గ్లాసెస్ ఇలా గట్టిగా పడిపోతాయి, ఎంత తీసినా కూడా రావు. అలాంటప్పుడు ఏం చేయాలంటే కొన్ని వేడి నీళ్ళు అయితే పెట్టాను. సో ఇందులో అయితే గ్లాసెస్ వేసేసి కాసేపు అలా వేడయ్యేంత వరకు ఉంచితే తర్వాతకైతే ఈజీగా వెళ్తాయి. వేడి నీళ్ళలో అయితే చేయి పెట్టకండి, కొంచెం గోరువెచ్చగా అయినాక తీసినా కూడా వచ్చేస్తాయి. చూడండి, ఇలా అయితే ఈజీగా వచ్చేస్తాయి. కొంచెం వేడి నీళ్ళు అనేవి గ్లాస్ లోపలికి వెళ్ళిపోవాలా, వెళ్ళిపోతే కనుక మనకి ఈజీగా వెళ్తాయి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. బయటకల్లా వెళ్ళినప్పుడు ఇలాంటి చిన్న పర్సులు తీసుకెళ్ళినప్పుడు కీ చైన్స్ అవి వేయాలంటే ఏ జిప్లో వేసామో అంత త్వరగా తెలియదు మనకి, చాలా వెతుక్కోవాల్సి వస్తుంది, కంగారు పడాల్సి వస్తుంది. సో అలా కాకుండా ఈ టిప్ని అయితే మీరు ఫాలో కావండి. అయితే దీనికి పిన్నిస్ని అయితే పెట్టేస్తున్నా. పెట్టేసి మనకి ఈజీగా ఉండే చోట, అంటే ఇట్లా జిప్స్ ఉంటాయి కదా, ఈ జిప్ పెట్టుకునే చోట దీనికైతే తగిలి చేసుకుందాం. చాలా ఈజీగా అయిపోతుంది, మనం కంగారు పడాల్సిన అవసరం కూడా ఉండదు. ఈ రకంగా అయితే చాలా ఈజీగా ఉంటుంది, మీకైతే చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నా. టిప్ అసలు ఈ టిప్ అయితే నేను మినపప్పు అయితే నానబెట్టేసిన ఒక 4 అవర్స్ ఇడ్లీలోకి. ఇడ్లీలు అయితే మెత్తగా రావాలంటే కనుక మీరైతే ఈ టిప్ని ఫాలో కండి. నేనైతే మిక్సీ పట్టేటప్పుడు మినపప్పుతో పాటు ఒక కప్ అయితే రైస్ వేసేస్తా, మనం వండుకున్న అన్నాన్ని. సో అన్నం వేస్తే ఇడ్లీ పిండి పాసిపోతుందేమో, ఖరాబ్ అవుతుందేమో అట్లేం అనుకోవద్దు. ఇడ్లీలు అయితే చాలా మెత్తగా వస్తాయి, పిండి అయితే అస్సలు ఖరాబ్ కాదు. మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి. రాత్రి మనము అన్నం వేసి మినపప్పు పట్టాము కదా ఇడ్లీ పిండికి, ఎలా పొంగిందో చూడండి. ఇడ్లీలు అయితే చాలా మెత్తగా వస్తాయి. నేనైతే ఆల్రెడీ వీటికైతే ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసుకున్నా. సో మనం ఎక్కువ అయితే కలపకూడదు, మామూలుగా ఇట్లా కలిపేసుకొని ఇడ్లీలు అయితే వేసేసుకుందాం. వేడిగా ఉన్నప్పుడు తీస్తే మంచిగా రావు. కాసేపు అలా పక్కకు పెట్టి కొంచెం చల్లగా అయిపోయినాక చూడండి ఎంత మెత్తగా అయిపోయినాయో. చల్లగా అయినాక తీస్తే ఈజీగా వచ్చేస్తాయి మనకి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, స్పాంజ్ లాగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.